మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా పోరిక బలరాం నాయక్ రేపు నామినేషన్ వేయబోతున్నాడు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ముఖ్యమంత్రి ఎనమల్ల రేవంత్ రెడ్డి, అదేవిధంగా జనజాతర సభలో ఎన్టీఆర్ స్టేడియంలో సాయంత్రం 4 గంటల నుంచి 5 గంటల మధ్యన కొనసాగబోతుంది. ఈ సభకు అన్ని ఏర్పాట్లు ఇప్పటికే ముమ్మరం చేస్తున్నారు. ఈ ప్రాంగణాన్ని ఇప్పటికే ఎంపీ అభ్యర్థి బలరాం నాయక్, ఎమ్మెల్యే భూక్యా మురళీ నాయక్, అలాగే ప్రభుత్వ ముఖ్యమంత్రి సలహాదారు వేం నరేందర్ రెడ్డి మరియు లోకల్ లీడర్లు చాలామంది కూడా ఇప్పటికే వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి పనులను వాటిని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ముందు భాగం వచ్చి చూస్తే విఐపీలకు, తర్వాత రైట్ సైడ్ వచ్చేస్తే ప్రజలను అధిక ఈ మీటింగ్కు హాజరయ్యి విజయవంతం చేయాలని కూడా ఆయా ఎమ్మెల్యేలు ఇప్పటికే సమావేశాలు ఏర్పాటు చేసుకొని కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు.